హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది సండే రోజు vlog అండి. ఆ రోజైతే మార్నింగ్ 5:30 6 అలా లేసాను. లేచిన తర్వాత వెంటనే చపాతీలు చేద్దామని పిండి కలిపేసేసుకొని ఇల్లంతా ఒకసారి శుభ్రం చేసేసుకొని స్నానానికి వెళ్ళొచ్చి పూజ అయితే ఫస్ట్ చేసేసుకున్నాను.
ముందు పిండి కలిపి
పెట్టుకున్నాను కదండి. ఇంకా అదైతే నేను ఇలాగా మడతేసి పెట్టేసేసుకున్నాను. ఫస్ట్ మడతేసి పెట్టేసుకొని ముందు నుంచి నేను కూర ఏం చేయను అనుకున్నాను, చేయకూడదని. ఎందుకంటే ఆల్రెడీ ఖర్జూరం సిరప్ ఉంది, సో అది వేసేసుకొని తినేస్తారులే అనుకున్నాను. కాకపోతే ఈలోపు కూర లేదా అంటున్నారు. ఇంకా సరే అని బంగాళదుంపలే చేస్తానండి మ్యాక్సిమము, పొటాటో కర్రీ. కాకపోతే ఈరోజు పొటాటోస్ లేవు, సో టమాటా కర్రీ చేసుకుంటున్నాను. ఇది నేను సండే రోజు మ్యాక్సిమం చపాతీ చేస్తాను, లేకపోతే బయట నుంచి తెచ్చుకుంటానండి ఏదైనా హెల్త్ బాగోకపోతే. ఇంకా చపాతీ ఎందుకంటే అప్పుడు మనకి కొంచెం టైం ఉంటుంది, అండ్ చేయడానికి కొంచెం లేట్ అయినా పిల్లలు ఆగుతారు కదా, అందుకని. ఇక్కడైతే టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఇంకా పోపు వేసేసుకుంటున్నానండి. ఈ పోపు వేసుకుంటూ ఇంకా పక్కన అయితే పిల్లలు గొడవ చేస్తున్నారు, వాళ్ళతోటి అరుచుకుంటూ ఇలా వంట అయితే చేస్తాను. ఎందుకంటే సండే వచ్చిందంటే ఇంట్లో గొడవగా ఉంటుంది, ఆ పిల్లల అరుపులు ఇవే సరిపోతూ ఉంటాయి. వాళ్ళు లేవకముందే చేసేద్దాం అనుకుంటాను, కానీ నేనే లేటుగా లెగుస్తాను. సండే ఒక్కరోజు అలారం అది పెట్టుకోను కదా, సో లేట్ అయిపోతుంది. లేట్ అయిపోయినా సరే అది పెట్టాల్సిందే.
టిఫిన్
ఇక్కడైతే నేను ఇలా కట్ చేసుకుంటున్నానండి.
ఇక్కడైతే టమాటాలు
ఒక పక్కన పొయ్యి మీద అయితే ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఇంకా ఇక్కడ గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్లో దీపం కొండెక్కేసిందండి. ఇంకా ప్లేట్లు అవన్నీ తీసేసుకుంటున్నాను. తీసేసుకొని నేను ఇలా డైలీ ఏ రోజు ఆ రోజు తీసేసుకొని ఒక క్లాత్ కప్పేస్తానండి. అంటే మా పిల్లలు అటు ఇటు తిరుగుతుంటారు కదా, వాష్రూమ్కి వెళ్ళొచ్చి అట్లా అని ఇలా క్లాత్ అయితే వేసి పెట్టేసుకుంటున్నాను. అలా తెరిచి అయితే వేరే గది లేదు కదా, ఒక హాల్లోనే ఇలా పెట్టేసుకున్నాను కదా, సో అటు ఇటు తిరుగుతూ ఉంటారని చెప్పేసి ఇలా క్లాత్ వేసేసుకుంటాను.
దేవుడికి వేరే
ఇంకా ఈ పని అయిన తర్వాత ఇక్కడైతే నేను టమాటాలు ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. ఇంకా టమాటాలు వేసేసుకొని ఈ కర్రీ అయితే చాలా నార్మల్గా చేశానండి. అంటే కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవి వేసి చేస్తారు కదా, అలా కాకుండా నార్మల్గా చేసేసుకున్నాను. ఇంకా టమాటాలు అవి మగ్గాలి కదా, టైం ఉంటుందని చెప్పేసి ఇప్పుడు చపాతీలు ఫస్ట్ నేను రౌండ్ చేసి పెట్టేసుకున్నాను కండి మడతేసి. ఇప్పుడైతే మామూలుగా చేసేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. కర్రీ అయిపోయిన వెంటనే వేపేసి ఇచ్చేస్తాను పిల్లలకి, మాకు తినేస్తామన్నమాట. ఈరోజైతే కర్రీ అయితే నాన్ వెజ్ తెచ్చారండి, చికెన్. అది చికెన్ వండుదాం అనుకున్నాను. అందుకే ఫస్ట్ దేవుణ్ణి పూజ చేసేసుకొని ఆ పనంతా అయిన తర్వాత చికెన్ ముట్టుకోవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఈ చపాతీలు సాఫ్ట్గా రావాలి అలా అలా అని నేనేం చెప్పను. నేను ఒక్కొక్కసారి అవి సాఫ్ట్గా వస్తాయి, కొంచెం తర్వాత ఇంకొకసారి ఏమో గట్టిగా వస్తాయి. ఇక్కడైతే కూర కూడా మగ్గిందండి. లాస్ట్లో ఇంకా కారం వేసేసుకొని కొంచెం హాఫ్ గ్లాస్లో కన్నా తక్కువ కొంచెం నీరు వేసుకొని కొంచెం సేపు మూత పెట్టి మగ్గించేసాను. అంటే కొంచెం జ్యూసీ జ్యూస్గా ఉంటే చపాతీలోకి బాగుంటుంది కదా, అందుకని. ఇంకా చపాతీలన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నాను కదండి, అవైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేపేసుకుంటున్నాను. ఇలాగే చేస్తాను. మామూలుగా అయితే నేను కింద కూర్చొని చేస్తానండి. ఈరోజు పైన వేపేసాను, పైన నుంచొని. కింద ఏంటంటే మాకు ఇక్కడ ప్లేస్ సరిపోదు పైన నుంచొని చేయడానికి. సో కింద అయితే కంఫర్టబుల్గా ఉంటుంది కూర్చొని చేయడానికి. సో ఇదైతే వేపేసి ఇచ్చేసానండి. కూర అయితే మొత్తం నీరు కూడా ఎగిరిపోయింది. ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను.
ఇంకా ఇది అయిపోయిన తర్వాత
ఈ టిఫిన్ తిన్న గిన్నెలు ఉంటాయి కదండి, అవన్నీ తోమేసుకున్నాను. మాకైతే ఈరోజు సండే కదా, సంత ఉంటుంది అనమాట దగ్గరలో. అక్కడికి వెళ్ళి కూరలు తెచ్చుకోవాలి వారానికి సరిపడా. ఇంకా మా వాళ్ళు అయితే చికెన్ తెచ్చారండి. చికెన్ తెమ్మంటే లెగ్ పీసులు రెండు పెద్దవి వేసుకొని వచ్చారు. ఇంకా లివర్ పీసులు ఉంటాయి కదా, అవి కూడా తెచ్చారు. అవైతే కొంచెం ఎక్కువ వచ్చాయి. ముందైతే ఇది మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటున్నానండి, బిర్యానీ చేద్దాం అనుకున్నాను. సో మా ఫస్ట్ అయితే మ్యారినేట్ చేశాను. మ్యారినేట్ కోసం పసుపు, కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు వేసేసుకొని మ్యారినేట్ చేసి ఒక అరగంట ఫ్రిడ్జ్లో ఉంచాలి. కాకపోతే నేను బయటే ఉంచేసాను అనమాట. నాకు ఒక గంట టైం పట్టుద్ది అనమాట, అందుకే. సో లివర్ అయితే పక్కన ఉంచానండి.
అంటే
బిర్యానీ అది చేసిన తర్వాత అప్పుడు ఊరికే వేపుడులాగా ఫ్రై లాగా చేసేద్దాం అనుకున్నాను. లివర్ ఫ్రై అయితే నేను నా ఛానల్లో ఉందండి, ట్యాగ్ చేయమంటే చేస్తాను. ఇంకా ఇదైతే మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసి సంతకెళ్ళి వచ్చాము. సంతలో ఏమేమి తీసుకున్నాం అనేది చెప్తాను. మొత్తం నాకు ఈరోజు బిల్లు 946 అయిందండి. డ్రాగన్ ఫ్రూట్ ఈ 4 వచ్చి 100. ఇవైతే పిల్లలు వచ్చారండి మాతో పాటు, వాళ్ళు వచ్చినందుకు ఎక్స్ట్రా అనమాట. రూబీ క్యూబ్ తీసుకున్నారు. ఇదైతే ఒక్కొక్కటి 100 చెప్పారు, 80కి ఇచ్చాడనమాట. సో నేను ఇంకా ఇవి ఉన్నాయి కదా మష్రూమ్స్ అయితే 2 ప్యాకెట్స్ 100. ఇంకా ఆకుకూరలు అయితే 30 రూపీస్కి 40 రూపీస్కి తీసుకున్నాను. ఇంకెక్కువ కూరలు తీసుకురాలేదండి.
ఓన్లీ క్యారెట్లు, పొటాటోస్, ఇంకా ఈ బిస్కెట్లు అండి, చందమామ బిస్కెట్లు అంటారు కదా, ఇవి కూడా తీసుకున్నాను. ఇవి 140. ఇంకా కూరలు అయితే చెప్పాను కదా, ఎక్కువ తీసుకోలేదు. దొండకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, పొటాటోస్, క్యారెట్స్ అంతే తీసుకున్నాను. ఇంకా ఆకుకూర వచ్చేసి పొన్నగంటి కూర ఒకటే తీసుకున్నాను. ఇక్కడైతే మాకు షర్ట్స్, ప్యాంట్స్ పిల్లలకి, పెద్దలకి అందరికీ పడతాయండి. డ్రెస్సులు కూడా ఉంటాయి. నాకు ఇవి బాగా నచ్చాయి, హుడీ టైపు. మొత్తం 400, ఇద్దరికి కలిపి ఒక్కొక్కటి 200 చెప్పారు. నేను ఇద్దరికి చెరొకటి తీసుకున్నాను. 400, 240, 220 చెప్పాడు, అంటే మొత్తం 440 చెప్పాడు. నేను 350కి అడిగాను. ఇది వర్తా కాదా అనేది మీరు చెప్పండి. అండ్ ఇంకా అవన్నీ సర్దేసేసుకొని ఇంకా బిర్యానీ చేయడానికి వచ్చేసాను. ఈ బిర్యానీ అయితే నేను మామూలుగా నార్మల్గా చేసేసాను. మామూలుగా పోపు వేసేసుకొని అందులో నా దగ్గర లవంగాలు, దాల్చిన చెక్క మాత్రమే ఉన్నాయండి.
ముందుగా ఆయిల్ వేసుకొని పోపు వేసేసి
అవి వేసేసుకొని ఇంకా ఉల్లిపాయలు సన్నగా తరిగి అవి కూడా వేసేసుకొని అవి కూడా మగ్గే వరకు ఉంచేసాను. ఉప్పు పసుపు వేసేసి ఇవి మగ్గిన తర్వాత ఇంకా మ్యారినేట్ చేశాను కదండి. మ్యారినేట్ ఇందులో మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసేసుకొని అది కూడా మగ్గేదాకా ఉంచేసాను. ఈరోజు మీకు డౌట్ రావచ్చు, పౌర్ణమి కదా, గ్రహణం కదా, చేసుకుంటున్నారేంటి ఆ నాన్ వెజ్ అని. కానీ మనం 7 లోపు తినేస్తాం కదండి. సో 7 తర్వాత ఇటు రేపు పొద్దున్న ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం కదా, సో ఇంకా ప్రాబ్లం లేదని ఇలా చికెన్ తెప్పించానండి. అయినా మేము 3 వీక్స్ నుంచి తినట్లేదు. పిల్లలైతే అడుగుతున్నారు, ఇంకా నాకు కూడా తినాలనిపించి తెప్పించుకున్నాను అనమాట. ఇంకా కూర కూడా మగ్గిన తర్వాత చికెన్ అందులో కొంచెం బియ్యం వేసేసుకున్నాను సరిపడా. అంటే ఇప్పుడు బాస్మతి రైస్ ఉన్నాయి, కాకపోతే దీంతో చేసేసాను అనమాట మామూలు రైస్ తోటి. అది నేను 1.5 గ్లాస్ తీసుకున్నానండి బియ్యము. దానికి మసాలా పౌడరు, కారం వేసేసుకొని 1:2 రేషియోలో వాటర్ పోసేసుకొని మూత పెట్టేశాను. ఇది నేను వ్లాగ్ అయితే మధ్యాహ్నం వరకే చేశాను, ఆఫ్టర్నూన్ వరకే చేశాను.
వీడియో షూటు
తర్వాత ఈ మధ్య నేను ఫుల్ వీడియో పెట్టట్లేదు కదండి, సో షూట్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా తర్వాత భోజనాలు చేసిన తర్వాత 3కి అలాగా మాకు ట్యూషన్ పిల్లలు వచ్చేసారు. వాళ్ళని 5కి పంపించేశాను. వాళ్ళని 5కి పంపించిన తర్వాత మళ్ళీ మా పిల్లల్ని చదివించుకున్నాను. అందరికీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదండి, సో చదివించుకొని వాళ్ళు 7 ఆ టైం దాకా చదువుకున్నారు. ఇదిగోండి ఇక్కడైతే లివర్ ఫ్రై చేస్తున్నాను కదా, దాన్ని కొంచెం పాలల్లో ఇలాగా కడిగి ఉంచేసానండి. ఇంక ఇక్కడ లివర్ ఫ్రై కోసం వేపుకుంటున్నాను. చెప్పాను కదండి ఈవినింగ్ టైంలో నేను షూట్ చేయలేదని చెప్పేసి. ఇంకా పిల్లల్ని 7 ఆ టైం కల్లా చదివించేసి 7కి ఇంకా తినేసాను కూడా. తినేసేసి ఇంకా గిన్నెలు అవి తోమేసేసుకొని ఇంకా తర్వాత ఇంకా ఏం పని చేయకూడదు కదా, ఇంకా దర్బలు వచ్చాయండి. ఇంకా దర్బలు అన్నిట్లో వేసేసుకున్నాను. ఈరోజైతే నా వర్క్ ఇలా జరిగింది, అందుకే ముందే చెప్పేస్తున్నాను. తర్వాత షూట్ చేయలేదు కదా, షూట్ చేసి ఉంటే నేను చెప్పేదాన్ని అనమాట.
రెగ్యులర్గా షూట్ చేస్తుంటే మనకి ఇలాంటివన్నీ గుర్తుంటాయి, ఓ ఇప్పుడు షూట్ చేయాలి కదా అని. సో నేను మర్చిపోయాను అనమాట యాక్చువల్గా అయితే. ఇక్కడ లివర్ ఫ్రై అయితే నేను నా ఛానల్లో ఉందండి, ఎవరైనా కావాలనుకుంటే ట్యాగ్ చేస్తాను. నాకు ఇదంతా వంట ఇదంతా అయ్యేసరికి 1 అయ్యిందండి. ఇంకా ప్రెషర్ పోయింది బిర్యానీది కూడా. ఇంకా అది తీసేసి ముగ్గురం తినేసాము. పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు, అప్పుడే తిననన్నారు. సో నాకైతే ఆకలేసేస్తుందని నేనైతే పెట్టుకొని తినేసాను. మీకు అందరికీ ఒక ఆలోచన రావచ్చు, గ్రహణం రోజు ఇలా తింటున్నారు ఏంటని. ఏం చేస్తామండి, నాకు తిని కూడా 3 వారాలు అయిపోయింది, క్రేవింగ్స్ వచ్చాయి, నాన్ వెజ్ క్రేవింగ్స్. సో చేసేసుకొని తినేసామన్నమాట.
ఇంతకీ ఈ బిర్యానీ
ఎలా వచ్చిందో చెప్పలేదు కదండి, కొంచెం సాల్ట్ తక్కువైంది. కొంచెం సాల్ట్ ఎక్కువైనా తినలేము కానీ తక్కువైతే ఎలాగోలా అడ్జస్ట్ అయి తినేయచ్చు. ఏంటో నాకు ఇంట్లో చేసే బిర్యానీ హెల్తీయే కానీ బయట నుంచి తెచ్చే బిర్యానీ అయితే బాగా ఇష్టం అండి. ఏదో క్రేవింగ్స్ కోసం తినడమే, ఎవరైనా బయట నుంచి ఆర్డర్ చేస్తే తినడం అంటే చాలా ఇష్టము. మీకు ఇంతేనా అయితే కామెంట్లో చెప్పేసేయండి. అంతే అండి video. Thank you so much for watching this video.